ఇది శ్రావణ మంగళ గౌరీ వ్రతము. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం చేసుకునే నోము. ఇది నాది మూడో సంవత్సరము. ఈ నోముకి ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వారు పొద్దున్నే లేచి శుభ్రంగా ఇల్లంతా మడిగట్టుకొని, క్లీన్ చేసుకొని, అంతా వంటకాలు వండేసి, ఉపవాసం ఉండి దేవుడికి నైవేద్యం పెట్టి వాయనాలు ఇచ్చి చేస్తారు. ప్రత్యేకత ఏమిటి ఈ నోమికి అనంటే, 5 జ్యోతులు వెలిగిస్తాము దేవుడికి. ఆ 5 జ్యోతులు అమ్మవారికి వెలిగించినప్పుడు దానిపైన కొడవలి లేదా కత్తికి ఆవు నెయ్యి రాసి ఆ 5 జ్యోతులు ఆ కొడవలి లేదా కత్తికి తగులుతూ ఉండగా ఇంకొకరు కథ చదువుతూ ఉంటారు. శ్రావణ మంగళ గౌరి దేవి కథ చదివి అది వింటూ కొడుతూ ఆ రోజంతా మంచిగా ఉండి ఉపవాసాలు ఉండి ముత్తైదువులకు వాయనాలు ఇచ్చుకొని తర్వాత భోజనం చేస్తారు. నేను ఇది చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాను. ప్రజెంట్ మూడో ఏడు మా ఇంట్లోనే చేసుకున్నందువల్ల. Thank you.